Hi friends, welcome back to channel. Gongura chicken తయారీ విధానం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ గోంగూర గోంగూర మన మసాలాలు ఎర్రగడ్డలు, చికెన్ గోంగూర కర్రీ సంబంధించిన మసాలా. నూనె పోసుకోండి. ముందుగా తగినంత నూనె పోసుకోండి. కరి పచ్చిమిర్చి కరివేపాకేసి ఫ్రై చేయండి కొంచెంసేపు. బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసిన తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనకు టమోటా వేసుకోవాలండి. టమోటా కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం బాగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకొని తర్వాత నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మనం మంచిగా కలబెట్టుకున్న దాన్ని కూడా నెక్స్ట్ ఇంకా మనం ఇంకా పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని బాగా కలబెట్టుకొని నెక్స్ట్ కారం వేసుకోవాలండి. తగినంత కారం వేసుకొని కలబెట్టుకోవాలండి. తగినంత కారం వేసుకొని బాగా కలబెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా కలబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా వేసుకొని టూ మినిట్స్ కలబెట్టుకున్న తర్వాత మనం చికెన్ వేసుకుందాం అండి. చికెన్ వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఒక బాగా కలబెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ నెక్స్ట్ మనం కలబెట్టుకొని నెక్స్ట్ బాగా కలబెట్టుకొని మ్యాష్ చేసుకోవాలండి కొంచెం. తర్వాత ఒక మూత పెట్టుకొని కొంచెం ఉడకనిద్దాం దాన్ని పక్కన. తర్వాత ఒక పక్కన ప్యాన్ పెట్టుకొని దానికి నూనె వేసుకొని తగినంత నూనె వేసుకొని గోంగూర మనం ముందుగా తయారు చేసుకున్న గోంగూర వేసుకొని దాంతో బాగా కలిపాలండి. బాగా కలిపితే అది కొంచెం బాగా ఉడికి ఉడుకుతుందండి. లైట్గా ఉడికింది. కొంచెం బాగా ఉడకనిచ్చాలి. మంచిగా మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడికిన తర్వాత దాన్ని మ్యాష్ చేసుకోవాలి. కొంచెం కలిపుకొని మ్యాష్ చేసుకున్న తర్వాత చికెన్ ఎలా ఉందో చూద్దాం. చికెన్ చూసా కొంచెం ఉడికిందండి. ఇంకా మనం గోంగూర మ్యాష్ చేసుకొని నెక్స్ట్ మనం గోంగూర మంచిగా మ్యాష్ చేసుకొని పెట్టుకొని ఉండాలండి. చికెన్ చూస్తున్నాం, కొంచెం వాటర్ పడితే వాటర్ పోసి కొంచెం ఉడకనిద్దామండి ఒక ఫైవ్ మినిట్స్. ఇంతలో గోంగూర పెట్టుకుందాం. అంతలో చికెన్ చూస్తే కొంచెం ఒక డెబ్బై పర్సెంట్ ఉడికింది. నెక్స్ట్ ఇంకా ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇంకా చికెన్ వేసేసి మంచిగా కలబెట్టుకోవాలండి. మ్యాష్ చేసుకొని బాగా కలబెట్టుకుంటే బాగా టూ మినిట్స్ తర్వాత చేసుకొని నెక్స్ట్ మనం బౌల్లో సర్వింగ్ చేసుకోవాలండి. బాగా రెడీ అయిపోయిందంతా. రెడీ దాన్ని మిశ్రమం సర్వింగ్ చేసుకొని ప్లేట్లో తీసుకుని తీసుకోండి. గోంగూర ఫైనల్ గోంగూర చికెన్ రెడీ. మీ సూపర్గా ఉంది. ఓకే, బాగా ఉంది. టేస్ట్ చూడండి. సంగట్లో కానీ అన్నంలో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇది ఫైనల్ అండి. చికెన్ గోంగూర రెడీ. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే నచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. మీకు ఎన్నో మేము పెట్టే వీడియోలు నోటిఫికేషన్గా వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అందరికీ. Thank you very much, very much thank you.